Nandyal జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన అహోబిలంలో జరుగుతున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శనివారం శ్రీ ప్రహ్లాద వరదస్వామి వారిని వేద పండితులు స్వర్ణశేష వాహనంపై అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ ఉత్సవ ఉభయదారులుగా ఆనవాయితీ ప్రకారం రెవెన్యూ శాఖ వారు పాల్గొన్నారు. నంద్యాల రెవెన్యూ డివిజనల్ అధికారి విశ్వనాథ్, రెవెన్యూ సిబ్బంది వారి గోత్రనామాలతో పూజలు నిర్వహించి అర్చకులు తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం మాడవీధులలో ఊరేగింపు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు శ్రీ స్వామివారిని దర్శించుకుని గోవింద నామస్మరణలు చేశారు.
చరణారవిందయోః అష్టోత్తరనామార్చనాం కరిష్యే. ఓం శ్రీ సింహాయ నమః. ఓం మహాసింహాయ నమః. దివ్యసింహాయ నమః. ఓం మహాబలాంసింహాయ మహాదేవాయ నమః. ఉపేంద్రాయ నమః. ఓం అగ్నిరోచనాయ రౌద్రాయ నమః. సౌరాయ నమః. ఓం మహావీరాయ నమః. సువిక్రమపరాక్రమాయ నమః. ఓం హరికోలాహలాయ నమః. ఓం చక్రే నమః. విజయాన్యావ్యాన్ దైత్యాంతకాయ నమః. పరబ్రహ్మణే నమః. ఓం అఘోరాయ నమః. గౌరవిక్రమాయ నమః. ఓం జ్వాలాముఖాయ నమః. జ్వాలామాలినే నమః. జ్వాలాయ నమః. ప్రవీణాక్షాయ నమః. సహస్రాక్షాయ నమః. ఓం దుర్నిరీక్షాయ నమః. ప్రతాపనాయ నమః. ఓం మహాదంష్ట్రాయుధాయ నమః. గురవే నమః. ఓం లోకగురవే నమః. షష్ఠే నమః. ఓం పరస్మై జ్యోతిషేన్ పరాయణాయ నమః. శ్రీభూమినీలాసమేత శ్రీ ప్రహ్లాదవరద పరబ్రహ్మణే నమః. సత్యం వ్యాప్తం సభూతేష్వచరేష్వ చాత్మనః అదృశ్యతాం అత్యద్భుత రూపముద్వహన్ స్తంభే సభాయాం నా మృగం న మానుషమని అవతరించిన క్షేత్రం నరసింహస్వామి క్షేత్రం. ఈ స్వామి అలంకారం అనేది కూర్మాదీన్ దివ్యలోకం తదను మణిమయం మంటపం తత్ర శేషం తస్మిన్ ధర్మాదిపీఠం. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు అయిన శ్రీమన్నారాయణుడు ఏ విధంగా వేంచేసి ఉన్నారో దాన్ని నిదర్శనమైన అవతారం ఈ శేషవాహన అవతారం. కూర్మాది కూర్మాసనం మీద పానపట్టం మీద స్వామివారు ఆదిశేషుడు, తొమ్మిది శిరస్సు కలిగిన ఆదిశేషుడు స్వామివారికి వారు ఎట్లా ఉన్నారంటే ఆదిశేషుడు ఒక పని ఏమంటే భగవంతుడు బయటికి వెళ్తే శన్నాల్ కుడయాం, బయటికి వెళ్తే గొడుగు పడతారంట. ఇరుందాల్ సింహాసనం, కూర్చుంటే వెంటనే సింహాసనం అంటాం. నిన్నాల్ మరవడియాం, నడిచిపోతున్నప్పుడు పాదుగులు అవుతారంట ఆదిశేషుడు. అటువంటి అవతారంలో స్వర్ణ శేషవాహనం స్వామివారు వైకుంఠంలో ఉన్నట్టు స్వామివారు ఒక్క రెండు పాదం అంటే ఇదంతా పెట్టిన పాదాలు, స్వామి ఉండేది అసలు అక్షరం ఉండేది నిలబడినట్టు.